హాయ్ ఫ్రెండ్స్, నేను మీ హనీని. ఈరోజు మనం తయారు చేసుకోబోతున్నాం తెలంగాణ స్పెషల్ జీరా బగారా రైస్, సాజీరా బగారా రైస్. చాలా అంటే చాలా స్పెషల్ తెలంగాణ బగారా రైస్. వితౌట్ సాజీరా అస్సలు చేయరు ఇన్ తెలంగాణలో. ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా వన్ గ్లాస్ బాస్మతి రైస్ తీసుకోవాలి. తీసుకొని ఒకసారి బాగా వాష్ చేసేసేయాలి. ఇలా బాగా వాష్ చేసేసి two or one times wash చేసేసి పక్కన పెట్టుకోవాలి, సోక్ చేసుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని అల్లం వెల్లుల్లి పీసెస్ వేసుకొని పేస్ట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఆయిల్ సరిపడంత ఆయిల్ అంటే ఒక సెవెన్ టేబుల్ స్పూన్ ఆయిల్ పోసుకొని సన్నగా కట్ చేసి పెట్టుకున్నటటువంటి ఆనియన్స్ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఈ విధంగా మంచిగా గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత సాజీరా వేసుకోవాలి. సాజీరా వేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలి. గ్యాస్ హై ఫ్లేమ్‌లో మాత్రమే పెట్టుకుంటూ కుక్ చేసుకోవాలి. ఇప్పుడు బిర్యానీ ఆకు, దాల్చిన చెక్క, అదేవిధంగా లవంగాలు ఒక మూడు, యాలకులు ఒక మూడు, అనాస పువ్వు, జాపత్రి, పెద్ద యాలకులు ఒక రెండు స్మాల్ సైజ్, పెద్ద సైజ్ అయితే ఒకటి సరిపోతుంది. వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుతూనే ఉండాలి. గ్యాస్ హై ఫ్లేమ్‌లో మాత్రమే పెట్టుకుంటూ కుక్ చేసుకోవాలి. ఇప్పుడు ముందుగానే పేస్ట్ చేసి పెట్టుకున్నటటువంటి అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక టూ టేబుల్ స్పూన్, అంటే అది ఒక టేబుల్ స్పూన్, అల్లం అల్లం ఒక టేబుల్ స్పూన్, వెల్లుల్లి ఒక టేబుల్ స్పూన్, అంటే రెండు టేబుల్ స్పూన్ వేసుకోవాలి. బాగా కలుపుకున్న తర్వాత ముందుగానే కట్ చేసి పెట్టుకున్నటటువంటి గ్రీన్ చిల్లీస్, అదేవిధంగా tomatoes, two small size tomatoes వేసుకోవాలి. వేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా కుక్ అవ్వాలి. ఇప్పుడు ముందుగానే కట్ చేసి పెట్టుకున్నటటువంటి కొత్తిమీర, కొద్దిగా పుదీనా కొంచెం వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా ఆయిల్ పైకి వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ఏ గ్లాస్‌తో అయితే రైస్ తీసుకున్నామో సేమ్ అదే గ్లాస్‌తో మనం వాటర్ కొలిచి తీసుకోవాలి. ఇక్కడ ఒక గ్లాస్ రైస్ తీసుకున్నాం కాబట్టి ఇక్కడ నేను ఒక గ్లాసు, అదేవిధంగా రెండో గ్లాసు కొంచెం తక్కువగా తీసుకుంటున్నాను. ఎందుకంటే రైస్ ముందుగానే నానబెట్టుకున్నాం కాబట్టి. నానబెట్టకుండా ఉంటే రెండు గ్లాసులు వేసుకోవాలి. ఒక గ్లాస్‌కి రెండు గ్లాసుల వాటర్. ఇప్పుడు సాల్ట్ వేసుకొని బాగా కలుపుకోవాలి. సాల్ట్ వన్ టేబుల్ స్పూన్ వేసుకోవాలి. ఇలా మూత పెట్టేసేసి పొంగులు వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలి. ముందుగానే సోక్ చేసి పెట్టుకున్నటటువంటి రైస్ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత గ్యాస్ హై ఫ్లేమ్‌లో మాత్రమే పెట్టుకొని కుక్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా బాగా కలపాలి. ఇలా మొత్తం బాగా దగ్గర పడేంత వరకు కలుపుతూనే ఉండాలి. లేకపోతే కింద అడుగు పడిపోతుంది. ఇప్పుడు దమ్‌కి వదిలేయాలి. దమ్‌కి ఒక టెన్ మినిట్స్లో ఫ్లేమ్‌లో పెట్టేసేసి వదిలేయాలి. తర్వాత ఈ విధంగా కుక్ అయిపోయి ఉంటుంది. మొత్తం చూడండి, మనకి కర్వ్స్‌గా తిరిగిపోయాయి. అంటే మనకి రైస్ పర్ఫెక్ట్‌గా కింద నుండి పై వరకు కుక్ అయిపోయింది. అంతే, easy. Please do subscribe, like, share, comment. Please support to me. Thanks for watching video. Bye.